నేను ఇప్పుడే ఇంటికి వచ్చిన, మా మమ్మీకి మస్తు జ్వరం వచ్చింది. సో అందుకే మమ్మీని చూద్దామని వచ్చిన. ఆ? ఇప్పుడు నవ్వుతుంది కానీ ఫోన్ ఎట్లా మాట్లాడింది తెలుసా? అరే నాకు అసలు శాతం అయితే లేదు, లేవస్తలేదు, అది రా ఇది రా అని కూడా మాట్లాడింది. ఇంకా తొందరగా వచ్చేసిన. ఏం చేస్తుంది తెలుసా, నేను వచ్చిన తర్వాత నా కోసం గుడ్డు కూర వండుతుంది. మమ్మీగా ఏం చేస్తున్నావు?
ఏ అన్ని తీయకురా నువ్వు.
జ్వరం వచ్చినా నా కోసం ఎగ్ వండుతుంది మా మమ్మీ.
ఆ, ఉండాలి.
అట్లుంటుంది మమ్మీ ప్రేమ. తగ్గిందా నీకు జ్వరం మమ్మీ?
తగ్గందా గక్కు నీకే.
అది చూడు
ఏ మొర్రకురా జర.
ఎట్లా అయిపోయినావు మొత్తం.
మంచిగానే ఉన్నా.
మంచిగానే ఉన్నావు, నీకు మంచిగానే ఉంటావే. జ్వరం వచ్చినా ఏమొచ్చినా పని కావాలి నీకు కదా. టాబ్లెట్స్ వేసుకుంటున్నావా? ఉన్నాయా అయిపోయినాయా?
ఏ వర్రకురా నాతో నువ్వు, వీడికే నెత్తిన వస్తుంది బాగా.
ఎందుకు వస్తుంది? నేను వచ్చినందుక?
జర ఎవరు నీకు పుణ్యం ఉంటుంది.
జ్వరం తగ్గిందని అడిగినా నేను. ఓయ్ మమ్మీ,
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు తగ్గకపోతే?
హాస్పిటల్ తీసుకెళ్తా, అందుకే వచ్చిన.
పోదాం.
నడు కామారెడ్డి పోదాం నడు. నాకు పిచ్చిలేసి వచ్చినా అనుకుంటున్నావా? నాకు పనులన్నీ మానుకొని నవ్వుతుంది. జ్వరం వచ్చిందని అట్లా ఊరికొచ్చిన అట్లా ఉంటుంది మమ్మీ ప్రేమ. నీకు అర్థం కాదు చెప్తే. ఎన్ని పనులు ఉంటాయి తెలుసా నాకు హైదరాబాద్లో. అన్ని పనులు వదిలేసుకొని నీకోసం వచ్చినోని పిచ్చోనైనా నేను ఇప్పుడు. నవ్వుతున్నావు. ఆ? నవ్వుతుంది నవ్వుతుంది, తగ్గిపోతుంది. నేను వచ్చినా కదా. వారం అవుతుందా నేను రాక మమ్మీ? ఎన్ని రోజులు అవుతుంది నేను రాక చెప్పు?
ఏమన్నా తెలియదు.
నీకేం తెలుస్తుంది? ఏం తెలియదు, ఏం తెలియదు.
కూర అడగాల్సింది వేస్ట్. నువ్వు చెప్పి వీడికి దొరికిపోయాక
అడగంటని అడగంటేనే మంచిగా ఉంటుంది మమ్మీ.
మంచిగా ఉన్నదంట.
మాడగొడితే మంచిగా ఉంటుంది.
మొన్న కండ వచ్చినట్టు అంటారు మధు జర నన్ను ఒర్రిపియకు.
ఇప్పుడు నేనేమన్నా అన్నా అసలు నిన్ను ఉర్రిపోయాక మస్తులు అవుతుంది, అందుకే నీకు జ్వరం వచ్చింది. అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఉర్రిపిస్తా కాబట్టి జ్వరం పోతుంది. జ్వరం తగ్గినాక మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోతా. అట్లా నీకు ట్రీట్మెంట్ డాక్టర్లకు ఇంజక్షన్స్ అవసరం లేదు, గోళీలు అవసరం లేదు. నేను వస్తే నీకు అదే పెద్ద ట్రీట్మెంట్. నిన్న మొన్న నవ్వినావు ఇట్లా, నవ్వినావు నిన్న మొన్న ఇట్లా?
నాయనా.
నైనా నైనా కాదు నవ్వినా. ఎట్లయినా మొత్తం పక్కగా అవి మమ్మీ. ఎందుకు?